హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో ఏ పప్పులు నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం మినప్పప్పుతో చేసే బూరెల కన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ఇన్స్టెంట్ బూరెల్ని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు సేమియాని వేసుకోవాలండి. సేమియాల్ని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి రోస్టెడ్ సేమియాలు కాదండి, మనం నార్మల్గా ఉప్మా కోసం వాడతాం కదండి అవి. మీరు రోస్టెడ్ సేమియాలు తీసుకుంటే ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు కలిపి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇవే కాదండి, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని వేసుకోండి. ఇలా సేమియాల్లోకి పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల పూర్ణం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఫ్రై చేసుకున్న సేమియాల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిలోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. సేమియాల్ని ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే బెల్లం బదులు పంచదార అయినా వేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ను వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. సేమియాల్ని మెత్తగా ఏం గ్రైండ్ చేయవలసిన అవసరం లేదండి, కచ్చాపచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే పూర్ణం చాలా రుచిగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. కానీ నెయ్యిని వేసుకోవడం వలన పూర్ణం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక నెయ్యి అంతా పూర్ణంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇందులో నుంచి కొద్దిగా పూర్ణం తీసుకుని చిన్న బౌల్స్ కింద రౌండ్గా చేసుకోవాలండి. ఇలాగే మిగిలినవన్నీ రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇందులోనే చిటికెడు సాల్టు, హాఫ్ టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక కప్పుని నీళ్లను వేసుకోవాలండి. వెంటనే వేయొద్దు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ విస్కర్తో కలుపుకుంటూ వేసుకోవాలి. నీళ్ళను కూడా సేమియాని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి వేసుకుంటున్నానండి. నీళ్లు మొత్తం పిండి కలపడానికి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. పిండిని ఎంత బాగా కలిపితేనే బూరెలు అంత పొంగుతూ వస్తాయండి. ఇలా కలుపుకోండి. మరీ దోశల పిండిలా కలపకుండా, మరీ గట్టిగా కలపకుండా నేను వీడియోలో క్లిప్లో చూపించే విధంగా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి.
ఇలా పిండిని కలుపుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని అలా పిండిలో వేసుకుని స్పూన్తో కానీ గరిటతో కానీ తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీకు చేత్తో వేయడం ఈజీ అనుకుంటే బూరెల్ని చేత్తో వేసుకోండి. లేదు ఆయిల్ భయం అనుకున్న వారు ఇలా గరిటతో కానీ స్పూన్తో కానీ వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన బూరెలన్నీ ఒకే షేప్లో వస్తాయండి. ఇలా వేసుకున్నాక రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బూరెలు చేయడం కష్టం అనుకున్న వారు ఇలా ఇన్స్టెంట్గా చేసుకుని ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చండి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మినప బూరెల కంటే మించిన టేస్ట్లో ఉంటాయి. మీకు ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అంతేనండి, ఇన్స్టెంట్ బూరెలు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.